గత మూడు నాలుగు రోజుల నుంచి మన తెలుగు ఛానల్స్ కవర్ చేస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఇవి. దానికి సంబంధించిన యూట్యూబ్ థంబ్నైల్స్ ఇవి. ఇవి చూస్తుంటే మనకు ఒకటే అర్థమవుతుంది, ఇవన్నీ చాలా ఘోరంగా అతి జిగుప్సాకరంగా సొసైటీ అసహించుకునేలా న్యూస్ కవర్ చేసిన మన తెలుగు ఛానల్స్ ఇవన్నీ. వాళ్ళు ఎవరో అక్రమ సంబంధం పెట్టుకున్నారా పెట్టుకోలేదా అనేది నార్మల్ వ్యక్తులకు కానీ ఏపీ ప్రజలకు కానీ అస్సలు అవసరం లేదు ఈ సిచ్యువేషన్లో. ఈ విషయాలను ఎందుకు ఇంత డ్రాగ్ చేయడం అనేది ప్రజలకైతే అర్థం అవ్వట్లేదు. ఒక పక్క కూటమి ప్రభుత్వం ఏర్పడింది, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అలానే నాయకులు అందరూ చాలా కష్టపడి ఏపీని ఒక మోడల్గా ఎలా తీసుకెళ్ళాలి, నెక్స్ట్ జనరేషన్ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఎలా చేయాలి అనే దాని మీద చాలా కష్టపడుతున్నారు. వాటి మీద ఫోకస్ చేయాలి కానీ ఏపీని అలానే మార్కెటింగ్ చేయాల్సిన అవసరం ప్రతి మీడియా ఛానల్స్ మీద కూడా ఉంది, బాధ్యత ఉంది. అంతేగాని ఇలా దేనికి పనికిరాని న్యూస్ని ఒక న్యూస్ని తీసుకొని ఇంత రాద్ధాంతం చేయడం చేసి ఏపీ ప్రజల అలాగే గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ పరువు తీయడమే అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అలాగే నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఏపీని మార్కెట్ చేయాలి మార్కెటింగ్ చేయాల్సిన బాధ్యత ప్రతి టీవీ ఛానల్కు, ప్రతి గ ప్రతి గవర్నమెంట్ సపోర్ట్ చేసే మీడియా ఛానల్స్కు, అలాగే అన్ని మీడియా ఛానల్స్కు ఏపీ ప్రజల మీద కూడా ఉంది. ఎందుకంటే ఏపీకి పెట్టుబడులు కావాలి. ఇలాంటి న్యూస్ వేసి ఏపీ ప్రతిష్టను అయితే దెబ్బతీయకండి అని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను.